పచ్చటి పొలాల మధ్య అతిపెద్ద Hanuman స్కెచ్ వేసిన కుప్పం కళాకారుడు. శ్రీరామనవమి సందర్భంగా కుప్పంకి చెందినటువంటి కళాకారుడు పురుషోత్తం 25 × 20 అడుగుల అతిపెద్ద Hanuman స్కెచ్ వేసి పొలాల మధ్య ప్రదర్శించి అబ్బురపరిచాడు. Hanuman చిత్రాన్ని స్కెచ్ వేయడానికి 2 రోజుల సమయం పట్టిందని, శ్రీరామనవమి సందర్భంగా Hanuman చిత్రంతో శుభాకాంక్షలు తెలియజేసినట్లుగా పురుషోత్తం తెలిపారు. ఈ చిత్రం చూడడానికి చాలా అద్భుతంగా ఉంది అంటూ పలువురు పురుషోత్తంను అభినందిస్తున్నారు. కుప్పం నియోజకవర్గం పరిధిలోని గుదుపల్లి మండలం సంగనపల్లి పంచాయతీ చిన్నపర్తికుంట గ్రామానికి చెందిన మేకలప్ప, రత్నమ్మ దంపతులకు వ్యవసాయం కుటుంబంలో జన్మించిన 27 ఏళ్ల పురుషోత్తం IRM degree కాలేజీలోని డిగ్రీ పూర్తి చేసుకుని 7 సంవత్సరాలుగా Pooriarts పేరుతోటి విభిన్నంగా చిత్రలేఖనం చేస్తూ వస్తున్నాడు. అయితే పురుషోత్తంకు చిన్నప్పటి నుండి ఉన్నటువంటి ఆసక్తితో ఏకలవ్యునిలాగా ఎంతో ఏకాగ్రతతోటి సొంతంగా సాధన చేసి ప్రముఖ చిత్ర కళాకారుడుగా పేరు ప్రతిష్టలు సంపాదించాడు. ప్రముఖ నటుడు సోను సూద్ లాంటి ఎందరో ప్రముఖుల దగ్గర ప్రశంసలు అందుకున్నాడు.